నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ఒక కొత్త గెస్ట్ ఉన్నారు, అనుపమ అడుప గారు. ఆవిడ ఒక astrologer, tarot card reader and crystal healer. మరి మాట్లాడదామా? అనుపమ గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని.
రాశి ఫలితాలు చెప్తూ ఉన్నారు, అటు ఆస్ట్రలాజికల్ గా అలాగే టారో కార్డ్ రీడింగ్ ప్రకారం కూడా చెప్తూ ఉన్నారు చాలా వివరంగా. గురువు యొక్క ట్రాన్సిట్ ఏదైతే ఉందో వన్ ఇయర్ పాటు ద్వాదశ రాశులకి ఇచ్చేటటువంటి వివరాల గురించి చాలా వివరంగా తెలియజేస్తూ ఉన్నారు. ఇక మేష వృషభం గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాము. మిధున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు గురువు వ్యయంలో ఉండి, ఒక్కసారి మీ ద్వారా.
మిధున రాశి వాళ్ళకి సప్తమాధిపతి దశమాధిపతి అయి గురువు గారు వ్యయంలో ఉంటారు.
అవును,
సో ఇక్కడ ఏం జరుగుతుందంటే వీళ్ళకి కెరియర్ కి సంబంధించి ఫస్ట్ కొద్దిపాటి డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది అనమాట.
అవునా? ఎలాంటి డిస్టర్బెన్స్?
డిస్టర్బెన్స్ అంటే కొద్దిగా సడన్ గా ఏదైనా ఇష్యూస్ మేనేజర్స్ తో రావడము, లేకపోతే వాళ్ళకి ఒక డిసాటిస్ఫాక్షన్ కెరియర్ లో ఉండడము, లేదా వాళ్ళు ఏదైనా మూవ్మెంట్ కోసం కనుక ఏదైనా ప్రయత్నం చేస్తుంటే గనక అది పాజిటివ్ గా ఇంపాక్ట్ అవుతుంది. సో ఇక్కడ ఫారెన్ ట్రావెల్స్ కి వెళ్ళడానికి కెరియర్ ఆపర్చునిటీస్ వచ్చి ఫారెన్ ట్రావెల్స్ వెళ్ళడానికి, అంటే ఆన్ సైట్ జాబ్స్ చేసే వాళ్ళకి ఆన్ సైట్ వీసాస్ రావడానికి మిధున రాశి వాళ్ళకి ఇది ఒకటి ప్లస్ పాయింట్ అన్నమాట.
ఓకే.
సో ఈ వన్ ఇయర్ పీరియడ్ కూడా వీళ్ళకి సప్తమాధిపతి దశమాధిపతి అయి వ్యయంలో ఉండడం చేత ఏం జరుగుతుందంటే స్పౌస్ కి రిలేటెడ్, అంటే భార్య అవ్వచ్చు భర్త అవ్వచ్చు, మిధున రాశి వాళ్ళు వాళ్ళ భార్యకి కానీ భర్తకి కానీ సంబంధించిన కొద్దిపాటి డిటాచ్మెంట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓ
డిటాచ్మెంట్ ఎందువల్ల అంటే వీళ్ళ కాన్ సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్ అయిపోతుంది. వ్యయంలోకి వెళ్ళిపోవడం వల్ల సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్ అయిపోయి ఏదో ఒక నేర్చుకోవాలి, ఏదో ఒకటి లెర్నింగ్ నేర్చుకోవాలి అనే ఒక జిజ్ఞాసతో ఉండడం తోటి వీళ్ళు ఇక్కడ ఫోకస్ ఎక్కువ పెట్టరు అనమాట. కెరియర్ పైన అవ్వచ్చు, స్పౌస్ కి రిలేటెడ్ మ్యాటర్స్ కి సంబంధించి అవ్వచ్చు.
డిసప్పాయింట్ అవుతారు అవతల వాళ్ళు.
ఆ అవతల వాళ్ళు డిసప్పాయింట్ అవుతారు, కొద్దిగా ఇమోషనల్ డిటాచ్మెంట్ కూడా కనిపిస్తుంది. అప్పుడప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి ప్రాపర్ గా ఇమోషనల్ సపోర్ట్ రాకపోవచ్చు. సో ఈ ఇమోషనల్ సపోర్ట్ కోసం వీళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక పుస్తకం పట్టేసుకొని ఆ ఆ పుస్తకంతో పుస్తకాన్ని రీడ్ చేయడము, లేకపోతే ఏదైనా ఒక న్యూ స్కిల్ కెరియర్ కి సంబంధించి అప్గ్రేడ్ చేసుకోవడము, ఇలా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఆ ఇంకొకటి ఏంటి అంటే కొద్దిగా డబ్బు ఖర్చు అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అది స్పౌస్ పైన ఖర్చు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే సప్తమాధిపతి మనకి పార్ట్నర్షిప్ అండ్ రిలేషన్షిప్ స్పౌస్ కి సంబంధించింది కాబట్టి అక్కడ కొద్దిపాటి డిస్టర్బెన్సెస్.
ఫైనాన్షియల్ గా అక్కడ కొద్దిగా లాసెస్. ఎందుకంటే గురువు గారు ఎక్కడ ఉంటే అక్కడ ఎక్స్పాన్షన్ చేసేస్తారు కాబట్టి ఇక్కడ వీళ్ళు డబ్బు ఖర్చు పెట్టేది ఒక గుడ్ పర్పస్ కోసం ఖర్చు పెడతారు అనమాట. ఒక ఆస్పీషియస్ ఏదైనా ట్రావెలింగ్ అవ్వచ్చు, స్పౌస్ తో కలిసి ఏదైనా ప్లెజర్ ట్రిప్ వెళ్ళడం అవ్వచ్చు, అలాంటి సిచ్యువేషన్స్ కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కెరియర్ కి సంబంధించి వీళ్ళు గనక ఈ వన్ ఇయర్ పీరియడ్ వీళ్ళకి ఒక సాధన లాంటి పీరియడ్ అనమాట. ఈ వన్ ఇయర్ పీరియడ్ కూడా ఎలా అంటే వీళ్ళకి కొత్త స్కిల్ ఏదైనా ఒకటి నేర్చుకోవడము. Say for example Java platform లో ఉన్నారు, జావా నుంచి వాళ్ళు ఇంకేదైనా ఏఐ, ఇప్పుడు బూమింగ్ ఏఐ కాబట్టి ఏఐ పైన ట్రాన్సిట్ స్కిల్స్ నేర్చుకోవడం అవ్వచ్చు, లేకపోతే ఇంకేదైనా అడిషనల్ అకౌంటింగ్ నుంచి ఇంకొకటి ఏదైనా అడిషనల్ గా ఎంబీఏ ప్రోగ్రామ్స్ అట్లా ఏమైనా చేయొచ్చు. ఇలాంటి నేర్చుకోవడానికి వీళ్ళకి ఒక మంచి ఆపర్చునిటీ టైం అన్నమాట. సో ఈ వన్ ఇయర్ పీరియడ్ కూడా నాకే కెరియర్ లో నాకు ఏం అప్గ్రేడ్స్ అవ్వట్లేదు, నాకు డిస్టర్బెన్సెస్ ఉన్నాయి కెరియర్ లో అని అనుకోవడం మానేసి, నాకు ఇది ఒక వన్ ఇయర్ టైం ఆపర్చునిటీ వచ్చింది, నాకు ఒక కొత్త స్కిల్ నేర్చుకోవడానికి ఆపర్చునిటీ వచ్చింది, ఆ ఇన్ఫర్మేషన్ నేను గ్రాబ్ చేసుకుంటాను అన్న ఒక పాజిటివ్ మైండ్ సెట్ తో కనుక వీళ్ళు ముందడుగేస్తే వీళ్ళకి నెక్స్ట్ ఇయర్ ఎప్పుడైతే గురువు గారు మిథున రాశిలోకి వాళ్ళ లగ్నం పైకి ట్రాన్సిట్ అవుతారో అప్పుడు వీళ్ళు స్పాట్ లైట్ లో ఉంటారు అన్నమాట.
అప్పుడు ఫ్రూట్స్ రా ఎంజాయ్
అప్పుడు ఫ్రూట్స్. ఇప్పుడు హార్డ్ వర్క్ అన్నమాట. ఈ వన్ ఇయర్ పీరియడ్ కూడా ఒక సాధన, ఏదో ఒక ఒక మంత్ర జపం తీసేసుకొని దాన్ని సాధన చేసుకుంటూ గురువు గారు ఇచ్చే బ్లెస్సింగ్స్ తో కొత్త వాళ్ళు పరిచయం చేసుకొని కెరియర్ కి సంబంధించి అప్గ్రేడ్స్ చేసుకోవడము చేసుకుంటే మంచిది. ఫారెన్ ట్రావెల్స్ వెళ్ళడానికి అయితే చాలా మంచి ఆపర్చునిటీ అండి ఇది. అండ్ టీచింగ్ ప్రొఫెషన్ లో ఉన్న వాళ్ళు, సైకాలజీ ప్రొఫెషన్ లో ఉన్న వాళ్ళు, సైకియాట్రిస్ట్ ప్రొఫెషన్స్ లో ఉన్న వాళ్ళకి వీళ్ళకి చాలా మంచి opportunity. Healers, astrologers, reiki healers, pranic healers, occult subjects కి సంబంధించిన వాళ్ళకి అందరికీ కూడా it's a very beautiful time. So ఇది మిధున రాశి వాళ్ళకి.
మరి బిజినెస్ చేసే వాళ్ళకండి?
బిజినెస్ చేసే వాళ్ళకి కొద్దిపాటిగా వీళ్ళు కేర్ఫుల్ గా ఉండాలి. ఎందుకంటే సప్తమాధిపతి కాబట్టి వ్యయంలోకి వెళ్ళారు కాబట్టి పార్ట్నర్షిప్స్ చేసేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్ గా ఉండి నా కాంట్రాక్చువల్ అగ్రిమెంట్స్ ఏవైతే చేసుకుంటారో కొద్దిగా మనకి ఫీజిబిలిటీని బట్టి ప్రాపర్ గా లీగల్ డాక్యుమెంటేషన్స్ అవన్నీ కూడా కరెక్ట్ గా చేసుకొని చేసుకుంటే బెటర్. నా పర్సనల్ అడ్వైస్ అవుతే గనక ఎవరైనా కొత్త వాళ్ళతో పార్ట్నర్షిప్స్ చేయాలి అని అనుకుంటే వారి వారి జన్మ జాతకాలని బట్టి వాళ్ళు చేసుకో చెక్ చేసుకొని వాళ్ళు చూసుకోవాలన్నమాట.
స్టార్ట్ చేయొచ్చు.
ఎస్
రైట్. అయితే ఇప్పుడు టారో కార్డ్ రీడింగ్ ప్రకారం కూడా మే జూన్ జూలై ఎలా ఉండబోతుంది మిధున రాశి వారికి అనేది తెలుసుకున్న తర్వాత గురువుకి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా ఒక్కసారి మిధున రాశి వాళ్ళకి చెప్తే అవి కూడా ఫాలో చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు.
ఎస్ షూర్.
ముందుగా అయితే టారో కార్డ్ రీడింగ్.
కార్డ్స్ కూడా అలాగే వస్తున్నాయండి.
<laughs>
Okay, Temperance, Hermit and King of Pentacles. So ఇక్కడ కూడా మనం కార్డ్స్ ని చూసుకుంటే బ్యాలెన్స్డ్ అప్రోచ్ అన్నమాట. ఇది ఈ టైం ఏదైతే చెప్పాను కదా, మీరు లైమ్ లైట్ లోకి రావాలి నెక్స్ట్ ఇయర్ అంటే ఈ టైం అంతా కూడా మీరు ఒక డార్క్ జోన్ లో ఉండి ఆ డార్క్ జోన్ ని మీరు ప్రాక్టికల్ గా యూజ్ చేసుకొని ఒక నాలెడ్జ్ బేస్ చేసుకొని బ్యాలెన్స్డ్ అప్రోచ్ అన్నమాట. జనరల్లీ మిధున రాశి వాళ్ళు కొద్దిగా అప్పుడప్పుడు బ్యాలెన్స్ తప్పుతూ ఉంటూ ఉంటారు అనమాట.
అవునా?
యా, ఎందుకంటే డ్యూయల్ సైన్ బుధుడు అధిపతి అవుతారు కాబట్టి కమ్యూనికేషన్ లో కొద్దిగా బ్యాలెన్స్డ్ అప్రోచ్ ఉండాలి. ఆ ఏదైనా వర్క్ చేసేటప్పుడు కొద్దిగా బ్యాలెన్స్డ్ అప్రోచ్ తోటి వెళ్తే వీళ్ళకి డివైన్ గైడెన్స్. ఎందుకంటే టెంపరెన్స్ కార్డ్ మనకి టారో కార్డ్ ది సంబంధించి చూసుకుంటే ధనుసు రాశితో కంపేర్ చేస్తారు. సో ధనుసు రాశికి అధిపతి గురువు గారు ట్వెల్త్ లో ఉన్నారు అని అంటే it's an indication that మీకు డివైన్ నుంచి ఒక సపోర్ట్ వస్తుంది అనమాట.
గురు.
ఆ సపోర్ట్ సిస్టమ్ ఒక గైడ్ లాగా, ఒక లైట్ లాగా మీకు తీసుకె ముందుకు తీసుకెళ్ళడానికి ఇది ఒక బ్యూటిఫుల్ ఎనర్జీ. అండ్ దీన్ని దీన్ని గనక మనము పట్టుకుంటే ఫైనాన్షియల్ గా వీళ్ళకి అబండెన్స్ నెక్స్ట్ ఇయర్ వస్తుంది వీళ్ళకి.
Okay okay
so three months అయినా సరే ఎనర్జీస్, బట్ ఓవరాల్ ఎనర్జీస్ చూసుకుంటే ఫైనాన్షియల్ అబండెన్స్ వీళ్ళకి కొద్దిగా స్లోగా ఉంటుంది, because King of Pentacles is a very slow moving card.
right.
So వాళ్ళకి అబండెన్స్ కొద్దిగా స్లో ఉంటుంది, but this is a beautiful time to upgrade themselves.
Beautiful beautiful. Learn, ఎంత మనం నేర్చుకుంటే అంత ఎక్కువ సంపాదించుకోవచ్చు.
Yes yes yes
learn and earn అనే కాన్సెప్ట్ ఇయర్ మొత్తం వీళ్ళు అడాప్ట్ చేసుకోవాలి, అంతేనా?
yes learn, relearn and unlearn, that is a statement అనమాట.
అవసరం లేనిది కూడా.
వీళ్ళకి అవసరం అది కంపల్సరీ మిధున రాశి వాళ్ళకి.
అంటే ఏం నేర్చుకోవాలి, ఏం నేర్చుకోకూడదు, ఏం నేర్చుకుంది వదిలేయాలి, మనకు అవసరం లేనిది ఏది వదిలేయాలి అనేది కూడా ఒక అవగాహనలో ఉంచుకుని ఈ ఇయర్ ని జాగ్రత్తగా డీల్ చేయాల్సి ఉంటుంది.
ఎస్, వదిలేయాలి.
రైట్. మరి గురువు పరిపూర్ణమైన అనుగ్రహం వారికి రావాలి అని అనుకుంటే కనుక ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది?
పరిహారాలు అంటే వీళ్ళకి ఏదైనా దగ్గరలో ఆశ్రమాలు ఉంటే వాళ్ళకి అక్కడ ఆశ్రమంలో కొద్దిగా చారిటీ చేయడము, ఆ పిల్లలకి అనాథ శరణాలయాలు ఉంటాయి కదా, వాళ్ళకి చిన్న పిల్లలకి కొద్దిపాటిగా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం. ఎందుకంటే టారస్ కదా, సో టారస్ ఫుడ్ కి సంబంధించిన రాశి కాబట్టి గురుగారు అక్కడ ఉంటారు కాబట్టి కొద్దిగా వాళ్ళకి అన్నదానం చేయించడము ఇలాంటివి వీలు కుదిరినప్పుడు వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ ని బట్టి చేసుకోవచ్చు. And at the same time temples ని విజిట్ చేయడము, యాజ్ I mention Mahalakshmi ఆరాధన, విష్ణు సహస్రనామం, గురుగారికి ఎవ్రీడే పూజ చేసుకోవడము, ఆవు నెయ్యితో దీపం పెట్టడం. This is the common theme.
Right. వీరు కూడా చేసుకుంటూ ఇయర్ ని చాలా జాగ్రత్తగా అంటే ప్రొడక్టివ్ గా ఎంత మీరు ఇయర్ ని డీల్ చేస్తారో నెక్స్ట్ ఇయర్ అంత ఫ్రూట్స్ ని ఎంజాయ్ చేయొచ్చు అని చెప్తున్నారు.
Yes yes
అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా మీ ప్రిడిక్షన్స్ ని తెలియజేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.